జై శ్రీమన్నారాయణ. ప్రియ విద్యార్థులరా, ఈరోజు అంతర్జాతీయ యోగా డే. ఆ సందర్భంగా ప్రపంచమంతా యోగా చేస్తుంది. చేస్తుందా చేయట్లేదా? విశేషం ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈరోజు లక్షలాది మంది యోగా చేశారు. మన దేశ ప్రధాని మోదీ గారు కూడా అక్కడికి వచ్చారు. చూసారా? తర్వాత వెళ్ళాక చూడండి. కానీ యోగా అనే చాలామంది యోగా డే అని, యోగా డే ఎన్నో తారీఖు అండి? జూన్ ఎన్నో తారీఖు? 21. ఆ ఒక్కరోజు చేస్తే సరిపోతుందే? ఒక ఆయన yoga day, teachers day September 5, ఆ రోజు టీచర్ గారికి నమస్కారం పెడతాడు. తర్వాత మళ్ళీ మదర్స్ డే వెళ్ళి అమ్మకి దండం పెడతాడు. ఫాదర్స్ డే ఆ రోజే నాన్న మాట వింటాడు. ఇప్పుడు చెప్పారు కదా ఆయన, అమ్మా నాన్న మాట వినాలని. ఎప్పుడు వింటారు అంటే మదర్స్ డే రోజు, ఫాదర్స్ డే రోజు. అలాగే ప్రేమికుల దినోత్సవం ఒక రోజు, ఆ రోజు వాళ్ళిద్దరు మాత్రమే ప్రేమించుకుంటారు, మిగతా రోజుల్లో ద్వేషించుకుంటారు, తిట్టుకుంటారు. ఉండొచ్చా అలాగా? చెప్పండి. నేను ప్రధాని గారికి ఒక మంచి లేఖ రాశాను, చెప్పమంటారా? 2 కార్యక్రమాలు, 3 కార్యక్రమాలు పెట్టండి సార్ అని పెడుతున్నాను. ఒకటి బ్రేక్ఫాస్ట్ డే అని ఒకటి పెట్టమంటున్నా. ఏంటిది? ఆ రోజే బ్రేక్ఫాస్ట్ చేయాలి, మిగతా అప్పుడు వద్దు. 2 లంచ్ డే అని ఒక రోజు. మూడోది స్నాక్స్ డే. అమ్మ అప్పుడే డిన్నర్కి వెళ్ళిపోయారా? సాయంత్రం స్నాక్స్ వద్దా? స్నాక్స్ డే అని ఒక రోజు. రాత్రికి డిన్నర్ డే అని ఒక రోజు. లాస్ట్ వన్ ఏంటిది? బా సూపర్ నాన్న, అందుకేనా మీరు మోడల్ స్కూల్ వాళ్ళు అయ్యారు. వాడు చూసారు ఏం చెప్పాడు? Sleeping day. ఇంక లాస్ట్ వన్ ఇదే కనుక చేస్తే చివరికి డెత్ డేనే వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే తిండి ఒక్కరోజే తింటారా? ఒకవేళ కనుక అలాగే పెడితే ఆ ఒక్కరోజే తింటారా చెప్పండి? రోజు తింటారా తింటారా? అలాగే యోగా కూడా రోజు చేయాలా, ఒక పూటే చేయాలా? కానీ ఈరోజు ప్రతి ఒక్కళ్ళు దంచి కొట్టుతారు ఉపన్యాసాలు. ప్రతిరోజు యోగా చేయాలి, ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. వాడు ఒకరోజు సూర్య నమస్కారం చేయడు.
చేయాలా వద్దా? చక్కగా చేస్తే మీ శరీరం మీ మాట వినాలి. మన మాట వింటుందా శరీరం? చెప్పండి పిల్లలు. కాసేపు ఎండలో కూర్చుంటే తలనొప్పి వస్తుంది మనకి, కాసేపు చల్లటి ప్రదేశంలో కూర్చుంటే ముక్కు కారుతుంది, కాసేపు బాసం పీఠం వేసుకుంటే కాళ్ళు నొప్పులు పుట్టి ముందోడిని కొట్టేస్తాం. ఇలాగ కాళ్ళు పీకేస్తాయి, ఒళ్ళంతా మాట విందు. అవుతుందా అవ్వట్లేదా? శరీరం మన మాట వినాలా వద్దా? మా జీయర్ స్వామి ఎప్పుడు చెప్తూ ఉంటారు ఒక మాట, మీరు చెప్పండి, కుక్క తోకను ఊపుతుందా, తోక కుక్కను ఊపుతుందా? ఏమండి, ఏది ఊపాలి? కుక్కే తోకను ఊపాలి. కానీ తోకే కుక్కను ఊపితే ప్రమాదం. ఇప్పుడు మీరు చెప్పండి, మీ శరీరం మీ మాట వినాలా, లేకపోతే మీరు శరీరం మాట వినాలా? ఎంతమంది మీ మాట శరీరం వినాలనుకుంటున్నారు? గుడ్, మీరందరూ చాలా గొప్పవాళ్ళరా. ఇందాక పొద్దున్న నేను అడిగా, ఎంతమంది మీ శరీరం మీ మాట వినాలి అనుకుంటున్నారంటే ఎవడు చేయెత్తరా. అంటే వాళ్ళ శరీరం వాళ్ళ మాట వినడం లేదు. వినాలంటే చేయెత్తాలా వద్దా? ఎంతమంది బాగుపడదాం అనుకుంటున్నారు? చూసారా మీరంతా చేతులు ఎలా ఎత్తారో? దించేయండి. ఎంతమంది సోమరిపోతులు అవుదాం అనుకుంటున్నారు? Very good. దీనికి ఎవ్వరు చేతులు ఎత్తలేదురా, మీరు గ్రేట్. మీరు ఎత్తలే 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 ఎత్తలే. వీళ్ళు చాలా మంచివాళ్ళు, చెయ్యే ఎత్తలే. చాలామంది అయితే ఎత్తేస్తారండి. చూసారా, మీరు మైండ్ బాగా కంట్రోల్లో ఉంచుకున్నారు, శరీరం మీ మాట వింటుంది. మీరు ఇక్కడ మామూలుగా ఎండలో అంత కూర్చున్నా మీ చెవులతో జాగ్రత్తగా వింటున్నారు. ఇది ఒక పరీక్ష మీ అందరికీ. మా నీలా మేడం గారు ఒక పరీక్ష పెట్టారు, వీళ్ళందరూ గొప్పవాళ్ళు అవుతారా అవరా అని ఒక పరీక్ష పెడితే నాకు తెలిసిపోయింది, మిమ్మల్ని ఇంకా కూర్చోబెట్టను, మీరు చాలా చాలా గొప్ప వ్యక్తులు అవుతారు. ఈ దేశానికే నిజమైన మోడల్స్గా మీరంతా అవ్వాలని నేను దేవుణ్ణి కోరుకుంటున్నా. కోరుకోనా వద్దా? ఇంటి పేర్లు ఉంటాయా లేదా? సర్నేమ్ అంటుంటారు కదా. ఒక ఆయన ఇంటి పేరు పెట్టుకున్నట్ట. ఇంటి పేరు ఏమిటో తెలుసా? సుగంధం వారు. ఏం పేరు అంటే ఏమిటి? మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంట్లో మాత్రం ఇంటి పేరు మాత్రం సుగంధం, వాడి దగ్గర మాత్రం దుర్గంధం, ముక్కు పగిలిపోతుంది కంపు. అలా ఉండొచ్చా? స్కూల్ పేరు మాత్రం మోడల్. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మోడల్లా ఉండాలా వద్దా? మోడల్స్ అవ్వాలా వద్దా?
అలా ఉన్నారు మీరందరూ. బంగారం భూమిలోంచి దొరికిందనుకోండి, దాన్ని వాడేసుకుంటామా? ఏం చేయాలి? దాన్ని శుద్ధి చేయాలి. తేనెటీగ చెట్లకి పెడుతుంది, ఆ తేనె తీసి అలాగే వాడకూడదు, దాన్ని శుద్ధి చేశాక తాగాలి. అలాగే మీరు ఇప్పుడు మోడల్స్ అవుతున్నారు ప్రపంచానికి ఈ మోడల్ స్కూల్లో చదివి, కానీ మీరు రా సరుకు, మిమ్మల్ని పాలిష్ చేస్తున్నారు ఇప్పుడు మన ప్రజ్ఞతో మన నీలా మేడం గారు. పాలిష్ అవుదామా? బంగారానికి సాన పెడితే ఏమవుతుంది? తళతళ మెరుస్తుంది. అలాగే మీకు కూడా ఇప్పుడు సాన పెట్టే ఒక ఉద్యమం జరుగుతోంది. మీరు చదువుకునే చదువుల వల్ల తిండి బాగా తినడానికి కావాల్సిన సంపద సంపాదించుకోగలుగుతారు తప్ప జ్ఞానవంతులు కాలేరు. జ్ఞానం కావాలి అంటే మన ఋషులు చెప్పిన విజ్ఞానం కావాలి. ఆ ఋషులు చెప్పిన విజ్ఞానం కనుక మనకు ఉంటే ఏ కష్టం వచ్చినా నిలబడాలి. కష్టం వస్తే పారిపోవాలా, నిలబడాలా? మీరంతా నిలబడ్డారు అంత ఎండలో కూడా. మీరు చాలా చాలా గొప్పవాళ్ళు. మిమ్మల్ని ఎక్కువసేపు నేను హింసించకూడదు, ఎందుకంటే నాకు 10 అని చెప్పారు కనుక నేను 10ంటికి వచ్చాను. ఇంకా ముందు చెప్పుంటే రాలేనని చెప్పేసాను. ఎందుకంటే మనకు కూడా మన ఆశ్రమంలో ఈరోజు యోగా డే ఉంది కనుక అక్కడే 9 అయిపోయింది. అందుకే మా మేడం గారికి చెప్తే 10ంటికండి వాళ్ళు అసెంబ్లీ అవుతున్నారంటే సరే అని నేను 10 కోసం టైం చూస్తున్నా. వెంటనే మాకు చెప్పారు, స్వామీజీ అందరూ కూర్చున్నారు రండి అనగానే పరుగు పరుగున వచ్చేసాం. ఈ గోడ దాటితేనే కదా మన ఆశ్రమం కదా. మరి మీరంతా బాగా తయారవుతారా? గట్టిగా చెప్తే మైక్ వదిలేస్తా. అంటే నేను మైక్ వదిలేయాలని చూస్తున్నారా? నేను వెళ్ళిపోవాలా? వెళ్ళిపోనా? వద్దా? మంచోళ్ళరా మీరంతా, బంగారు కొండలు మీరంతా. ఎవరు మీరందరూ? బాగా తయారవ్వాలి పిల్లలు. మళ్ళీ మళ్ళీ వస్తా. ఇప్పుడు ఎండ బాగుంది కనుక మీకు ఇప్పుడు వదిలేస్తున్నాను, ఈసారి మళ్ళీ పట్టుకుంటా. మీరు బాగా తయారవ్వాలి. ఇందాక మీరు అస్మద్గురుభ్యో నమః అని చెప్పారు చూసారా, అందరిది ఒకే గొంతులు ఎంత బాగున్నాయో. మళ్ళీ ఒకసారి చెప్పండి, క్లోజ్ చేసేస్తా. చూసారా ఎంత బాగుందో? అందరూ కలిసికట్టుగా చక్కగా చెప్తున్నారు. మీరందరూ మంచి మంచి కథలు నేర్చుకోవాలి, మంచి మంచి శ్లోకాలు నేర్చుకోవాలి, బాగా తయారవ్వాలి అని ఆకాంక్షిస్తూ మీ మేనేజ్మెంట్ వారికి, ప్రిన్సిపాల్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ప్రజ్ఞ కోఆర్డినేటర్ కుమారి నీలా గారికి, అందరికీ కూడా. అలాగే ఈ పక్కనే వృద్ధాశ్రమం చక్కగా నడుపుతున్నారు నాగచంద్రిక్ గారు, చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు ఆ తల్లి. మనం కూడా సర్వీస్ యాక్టివిటీస్ చేద్దామా? అప్పుడప్పుడు వెళ్ళి వృద్ధుల్ని పలకరించి వాళ్ళకి సేవ చేయొచ్చు. అలా చక్కని సేవలు చేస్తూ మంచి పౌరులుగా తయారవుతారు. కానీ అందరికీ కూడా అనేక అనేక ఆచార్యుల యొక్క దివ్యాశీస్సులు అందిస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
స్వామీజీ, మా పిల్లలందరికీ చక్కగా వాళ్ళు ఎలా ఉండాలి ఏంటి, యోగా డే ఇంపార్టెన్స్ చెప్పి, యోగా డే మళ్ళీ వాళ్ళకి అసలు ఎలా చేసుకోవాలి ఏంటి అదంతా చెప్పినందుకు చాలా కృతజ్ఞత. Thank you స్వామీజీ. చాలా.